అనామిక కుట్ర బయటపెట్టి అరెస్టు చేయించిన అప్పు. అసలు ఇంతకు ఏం జరిగింది? అనామిక కుట్రని అప్పు ఎలా బయటపెట్టింది? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక అప్పు అయితే పోలీస్ ఆఫీసర్గా తిరిగి వచ్చింది. స్వప్న ఒక ఆడపిల్లకి చక్కగా తల్లైపోయింది. ఇక కావ్య రాజ్ ఇప్పుడు ఉన్నటువంటి సమస్య గురించి, జరిగినటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి ఇంట్లో చెప్పాల్సిన టైం వచ్చేస్తుంది. ఇక కావ్య రాజ్ని రుద్రాణి అయితే నిలదీస్తుంది. ఇటు నుంచి ధాన్యలక్ష్మి మా ఆస్తులు మాకిస్తే మేము కూడా సంతోషంగా ఉంటామని చెప్పని అంటుంది. ఇక దాంతో రాజ్ అయితే తొందరలోనే ఆ టైం కూడా దగ్గరకు వచ్చేసింది, మీరెవరూ కంగారు పడక్కర్లేదు అని అంటూ కావ్య ఇంకా ఇది లాస్ట్ కదా అంటే అవునండి ఇదే లాస్ట్ అని చెప్పని అంటుంది. ఇక అలా అనడంతో చాలా తెలివిగా రుద్రాణి అయితే ఏంటిది లాస్ట్, ఈఎంఐ ఏమైనా పే చేస్తున్నారా ఏంటి అని చెప్పని అంటుంది. షాక్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు అత్త అంటే ఏమో ఏదో లాస్ట్ లాస్ట్ అనుకుంటుంటే ఈఎంఐలు ఏమన్నా కడుతున్నారేమో, ఇప్పుడు అది క్లోజ్ అయిపోతుందేమో, అందుకే మాకు అన్నీ చెప్పేస్తామంటున్నారేమో అనుకుంటున్నాను అనగానే బాగా గెస్ చేసావత్తా, ఎంత బాగా స్పై చేస్తున్నావో నా వెనకాల అనుకుంటాడు. ఇక బయలుదేరి ఆఫీస్కి వెళ్ళేసరికి అప్పు ఆఫీస్కి వస్తుంది. అప్పును చూసి కావ్యరాజ్ ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. మొత్తానికి ఎస్ఐని చేసి నిన్ను మా అందరి ముందుకి తీసుకొచ్చాడు కళ్యాణ్, అనుకున్నది సాధించాడు కవి అని చెప్పని అంటుంది. ఇక కావ్య అయితే కళ్యాణ్ వెంటనే అంతా నీ ఆశీస్సులే వదినా, నువ్వు అన్నట్టుగా నేను బయట ఉండి సాధించాను కాబట్టి సరిపోయింది, లేకపోతే అప్పుని ఇంటికి తీసుకొచ్చుంటే మామూలుగా ఉండేది కాదంటే అలా ఎందుకు అనుకుంటావు అనుకుంటారు కవి గారు, ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఏమండి వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్దాం అంటుంది కావ్య. అలాగే కళావతి అని సాయంత్రం మీరు బట్టలు మొత్తం తీసుకుని ఆఫీస్ దగ్గరికి వచ్చేయండిరా, అందరం కలిసి వెళ్దాం అంటే అనయ్య ఇంట్లోకి రానిస్తారో లేదో తెలీదు, ఎందుకు మనం కంగారు పట్టం అని చెప్పని అంటే రానివ్వకేం చేస్తారా, నువ్వేమీ చెడిపోలేదు కదా బయటుండి, బాగుపడ్డావు ఇంకెందుకు రానివ్వరు, నువ్వు కానీ అని చెప్పి చెప్తాడు రాజ్. దాంతో ఇక కళ్యాణ్ ఇంకా అప్పు ఇద్దరు కూడా అన్ని బట్టలు అవి తీసుకొని సాయంత్రం ఆఫీస్ దగ్గరికి వస్తారు. ఇక కళ్యాణ్ని అప్పుని తీసుకుని డైరెక్ట్గా రాజ్ ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ధాన్యలక్ష్మి అప్పుని పోలీస్ డ్రెస్లో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి డ్రెస్ అద్దెకు తీసుకుని వేసుకుని వచ్చావా అంటుంది రుద్రాణి. ఆ వెళ్ళి గవర్నమెంట్ వాళ్ళతో ఆ మాట అనండి, నా చేతిలో పెట్టిన లాటి వాళ్ళు తీసుకుని విరక్కొడతారు అని అంటుంది. అంటే ఏంటి నిజంగానే పోలీస్ అయ్యావా అని చెప్పి అంటుంది. అవ్వకుండా ఈ డ్రెస్ ఎందుకు వేసుకుంటాను, గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా ఊరుకుంటారా ఏంటి అనగానే పర్వాలేదురా కళ్యాణ్, మొత్తానికి నీ సొంత కాళ్ల మీద నిలబడ్డావు, నీ భార్యని పోలీస్ ఆఫీసర్ని చేసి చూపించావు అంటుంది రుద్రాణి. ధాన్యలక్ష్మి వంక అపర్ణ చూస్తూ, ఇంకంతకంటే ప్రయోజకుడు అవ్వాలా నీ కొడుకు అంటే, వాడు బాగుపడితే నాకు సంతోషం, కానీ దాన్ని పోలీస్ ఆఫీసర్ని చేస్తే నాకేం సంతోషం అని అనగానే ప్రకాశం వెంటనే, ఇక ఆపుతావా, ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, ఇంతకు మించి నువ్వేం చెయ్యక్కర్లేదు, నోరు మూసుకుని నిలబడు అని చెప్పని అంటూ, అమ్మా కావ్య వెళ్ళి హారతి తీసుకురా, వాళ్ళని లోపలికి తీసుకొద్దామని చెప్పని అంటాడు ప్రకాశం. దాంతో ఇక కావ్య వెళ్ళి హారతి తీసుకొస్తుంది. కళ్యాణ్ని అప్పుని ఇంట్లోకి ఆహ్వానిస్తారు. మొత్తానికి నా మనవళ్ళు మనవరాళ్ళు అందరూ ఇంట్లో ఉండగా నా బావ మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడు అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, ఇక సాయంత్రానికి సీతారామయ్యని తీసుకుని కావ్యరాజు అదే నైట్కి సీతారామయ్యని డిశ్చార్జ్ చేయడంతో తీసుకుని ఇంటికి వస్తారు. అలా వచ్చాక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. భోజనాల దగ్గర కూర్చుని ఈ టేబుల్ అంతా ఇంత నిండుగా ఉండడాన్ని చూసి ఎంత సంతోషంగా ఉందో, నా కొడుకులు, నా కోడళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు, ముని మనవరాలు కూడా వచ్చేసింది అని సీతారామయ్య గారు అంటూ ఉంటే అన్నీ బాగున్నాయి, ఇంకా ఈ ఒక్క సమస్య క్లియర్ అయిపోతే ఏ గొడవ ఉండదు ఈ వంశానికి అని కావ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈలోపు ఎస్ఐ ఫోన్ చేస్తాడు. రాజ్, ఆ అనామిక అనే అమ్మాయి మీకు తెలుసా అంటే ఎందుకు తెలీదు, బాగా తెలుసు, ఏ ఏమైంది అనగానే నందగోపాల్ వెనుకున్నది తనేనట అని చెప్పి చెప్పగానే, అవునా, సరే అయితే నేను మీతో ఒక ఐదు నిమిషాల్లో మాట్లాడతాను అని చెప్పి రాజ్ డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి వెళ్ళబోతుంటే, భోజనం పూర్తి చేసి వెళ్ళు బావా, అలా వెళ్ళకూడదు అంటుంది అప్పు. సరే అనేసి కూర్చుని భోజనం చేసేసి ఇక వెళ్తూ ఉంటే రాజ్ మొహంలో ఏదో టెన్షన్ కనపడుతోందని అప్పు వెనకాల వెళ్తుంది. ఏమైంది బావా, ఏదో నువ్వు మాకెవరికీ చెప్పకుండా దాచిపెడుతున్నావు అనిపిస్తోంది, ఏం జరిగింది అనగానే ఇంకప్పుడు జరిగింది మొత్తం చెప్తాడు రాజ్. ఇంత జరిగితే నాకు ఒక్క మాట చెప్పరా, దీనంతటికీ వెనకాలన్నది అనామిక అని తెలిసిన తర్వాత ఇంకెందుకు వదులుతాను బావా, అస్సలు వదలను అని చెప్పేసేసి ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఎస్ఐని కలిసి డీటెయిల్స్ అన్నీ తీసుకుంటుంది. ఎస్ఐ చెప్పిన డీటెయిల్స్ ప్రకారంగా అనామిక ఎక్కడుంది, ఎవరి దగ్గర ఉంది అనేది ఇక అప్పుకి ఒక ఐడియా వచ్చేయడంతో డైరెక్ట్గా సామంత్ ఆఫీస్కి వెళ్తుంది అప్పు. అక్కడికి వెళ్ళి ఎక్కడ మీ బాస్ అని చెప్పని అడిగితే, వారం రోజుల నుంచి అసలు ఆఫీస్కి రావట్లేదు మేడం అని చెప్పని అనగానే, అవునా, కంపెనీ మీద IT raids జరిగాయని చెప్పి ఫోన్ చేయండి అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక అకౌంటెంట్ కంపెనీ మీద IT raids జరిగాయని చెప్పేసేసి ఫోన్ చేసేసరికి సామంత్ ఆఫీస్కి వస్తాడు. సామంత్ వెనకాలే అనామిక కూడా వస్తుంది. Well done well done mister Samanth and Anamika, మొత్తానికి నందగోపాల్ని సక్సెస్ఫుల్గా చంపేసినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను అంటుంది. ఏంటే యూనిఫామ్ కొనుక్కుని వేసుకుని వచ్చినంత మాత్రాన నువ్వు పోలీస్ ఆఫీసర్ అయిపోతావు అనుకుంటున్నావా ఏంటి అనగానే, కొనుక్కుని వేసుకొచ్చుకున్నాను, గవర్నమెంట్ ఇస్తే వేసుకొచ్చుకున్నాను, నీకు పోలీస్ స్టేషన్కి వెళ్ళాక తెలుస్తుంది నడు అనగానే, అయినా నువ్వేవో ఆరోపణలు చేసేస్తే నీతో నోరు మూసుకుని వచ్చేయడానికి నేనేమన్నా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా?
ఎట్టి పరిస్థితుల్లోనూ రాను. ఎందుకంటే కన్ఫామ్గా ఒక విషయం చెప్పనా, ఒక్కటే ఒకటి చెప్తాను విను, నేను ఏ తప్పు చేయలేదు, నువ్వంటున్న ఆ హత్యకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటుంది. అది చెప్పాల్సింది నువ్వు కాదు, తేల్చాల్సింది మేము, నిజం చెప్పించాల్సింది మేము, చెప్పిస్తాం, నడు నడు ముందు అని చెప్పి ఇక గబగబా అప్పు అనామిక చేతికి సంకెళ్ళు వేసి సామంత్ను కూడా తీసుకుని పోలీస్ స్టేషన్లో పెడుతుంది. ఇక అనామిక తన లాయర్లకి అందరికీ ఫోన్లు చేయమని చెప్పి సామంత్ని ప్రెషర్ చేస్తే సామంత్ వాళ్ళ మేనేజర్ ఇక అందరికీ ఫోన్స్ చేస్తే బెయిల్ తీసుకుని వస్తారు. కానీ ఇది నాన్ బెయిలబుల్ కేస్, ఎందుకంటే ఒక పక్క నుంచి హత్య, ఒక పక్క నుంచి చీటింగ్. సో రెండింటి మీద కలిపి కేసులు బనాయించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవి తేలే వరకు వీళ్ళిద్దరిని విడుదల చేయడం కుదరదు అండ్ బెయిల్ ఇవ్వడం అంతకంటే కుదరదు అని చెప్పి చెప్తుంది అప్పు. దాంతో ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అనామిక అలా కూర్చుంటుంది. ఇక అప్పు అయితే అన్ని సాక్ష్యాధారాలు సంపాదించడం మొదలు పెడుతుంది. ఎవడైతే వచ్చి నందగోపాల్ని షూట్ చేసి వెళ్ళిపోయాడో వాడి గురించి డీటెయిల్స్ తీస్తుంది. ఇక మొత్తానికి వాడిని గుర్తుపట్టమని చెప్పేసి అంటే అసలు వాడు ముసుగు వేసుకుని వచ్చాడు కాబట్టి మాకు తెలియట్లేదు అని చెప్పానంటే వాడి బైక్ నెంబర్ని బట్టి, కెమెరా సీసీ క్యామ్స్ని బట్టి వాడెవడో ఏంటో తెలుసుకోవచ్చని ఎస్ఐ చెప్పాడు కదా. సో ఆ ప్రాసెస్ని ఎంతవరకు తీసుకొచ్చాడో అడిగి తీసుకుంటుంది. అలా తీసుకున్న తర్వాత అక్కడి నుంచి అప్పు కంటిన్యూ చేస్తుంది. అలా కంటిన్యూ చేయడంతో వాడు ఎక్కడున్నాడు అనేది తేలుతుంది. దాంతో ఇక అప్పు అక్కడికి వెళ్తుంది, వాడిని పట్టుకుంటుంది. ఇక వాడైతే నాకేం తెలీదు, ఇదంతా నాతో చేయించింది అనామిక అని చెప్పి చెప్తాడు. అదే విషయం స్టేషన్కి వచ్చి చెప్పు అని చెప్పి తీసుకొచ్చి ఎర్ర కొట్టుడు కొట్టేసరికి ఇక వాడు అసలు ఏం జరిగింది మొత్తం చెప్తాడు. అనామిక మొత్తం ప్లాన్ చేసిందని, నలుగురిని పంపిందని, ఎవరికి దొరికితే వాళ్ళు షూట్ చేయాలని చెప్పి చెప్పిందని, షూట్ చేసిన వాడికి పది లక్షలు ఇస్తానందని, తను షూట్ చేయటం వల్ల పది లక్షల రూపాయలు తన చేతికి ఇచ్చింది అని కూడా వాడు చెప్తాడు. మరి ఇచ్చిందా నీకు పది లక్షలు అంటే ఇచ్చింది మేడం, పది లక్షల రూపాయలు ఇచ్చింది అని చెప్పని చెప్తాడు. దాంతో ఇక అప్పు అయితే ఇది నీ బ్రతుకు, ఇది నువ్వు చేసింది, ఏమనుకున్నావు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరేం చేయలేరు నన్ను, ఎప్పటికీ నిజం బయటపడదు అని చెప్పి భ్రమపడ్డావా, కలగన్నావా? ఇక్కడ ఉన్నది అప్పు, చెప్పానుగా ఏ తప్పులు చేయకుండా ఉన్నావంటే నువ్వు బ్రతికిపోతావు, ఏ తప్పులో దొరికినా నీకు జీవితాంతం ఏడ్చేలా చేస్తాను అని చెప్పి నువ్వు చేసిన పనికి, కవిని నువ్వు ఏడిపించిన తీరుకి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఉండగా కళ్యాణ్ క్యారియర్ తీసుకుని వస్తాడు పోలీస్ స్టేషన్కి. అది చూసావా, దానికి క్యారేజీలు మోసుకోవటం అయింది ఆఖరికి నీ బ్రతుకు అని చెప్పనంటుంది అనామిక. ఎందుకు వచ్చావు ఖుషి, ఎండగా ఉంది కదా అంటే ఏసీ కారులో వచ్చా, నేనేమన్నా నడుచుకుంటూ వచ్చానా అంటాడు కళ్యాణ్. అనగానే అయినా కూడా ఎందుకు కూచి అంటే నువ్వు నోరు మూసుకుని అన్నం తినిపట్టి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అక్కడే స్టేషన్లో భోజనం వడ్డించి అప్పు తిన్న తర్వాత ఇక నేను బయలుదేరుతాను అని చెప్పని వెళ్తూ ఉంటే పోలీస్ స్టేషన్లో అందరూ అలానే చూస్తూ ఉంటారు. అనామిక అయితే కడుపు రగిలిపోతూ ఉంటుంది.
నా మొగుడిని నీ సొంతం చేసుకోవటమే కాకుండా ఇప్పుడు నా కళ్ళ ముందే వాడు తీసుకొచ్చి నీకు వడ్డిస్తుంటే తింటున్నావా? ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టను అనుకుంటూ ఉంటే నువ్వు నన్నేం చేయలేవు కానీ ఆ శపథాలు మానే అంటుంది అప్పు. ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే నీ మనసులో ఏమనుకున్నా కూడా నాకు తెలిసిపోతుంది. ఏంటి నీ మొగుడినా? వద్దనుకున్న వాడిని నీ మొగుడు అని చెప్పి నువ్వెలా అనుకుంటావు అసలు అని చెప్పేసేసి ఇక అనామికని అంటుంది అప్పు. ఇక ఇద్దరూ కలిసి కొంచెం సేపు వాదోపవాదాలు జరిగిన తర్వాత మొత్తానికి కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి పేపర్స్ అన్నీ రెడీ చేసిన తర్వాత రోజున కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టులో వచ్చేసరికి అదంతా కూడా కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం అనామికదేనని, అనామిక చెప్పటం వల్ల ఇదంతా జరిగిందని, అనామిక చే చేయించిందే ఇదంతానని, అసలు నందగోపాల్ అనేవాడు దుగ్గిరాల వంశానికి ద్రోహం చేయాలనుకోలేదని, ఇదంతా అనామికే కావాలని చెప్పి చేయించిందని అన్నీ ప్రూవ్ చేస్తుంది అప్పు అయితే. ఇక అదంతా ప్రూవ్ అయిన తర్వాత కోర్టు వాళ్ళు అనామికకి జైలు శిక్ష వేస్తారు. అనామిక జైలుకు వెళ్ళిన తర్వాత అప్పుడు ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఎందుకంటే అనామిక దగ్గర ఉన్నటువంటి వంద కోట్ల రూపాయలను బ్యాంకుకి కట్టాలని, ఇప్పటి వరకు బ్యాంకుకి కావ్యరాజ్ ఇద్దరు కూడా కట్టిన డబ్బు మొత్తాన్ని కూడా వెనక్కి వాళ్ళకి తిరిగి వడ్డీతో సహా ఇవ్వాలి అని చెప్పేసి బ్యాంకు వాళ్ళకి కోర్టు వాళ్ళు ఉత్తర్వులు జారీ చేస్తారు. దాంతో ఇక దాని ప్రకారంగా బ్యాంకు వాళ్ళు కూడా కావ్యరాజ్కి ఆ డబ్బు మొత్తానికి వడ్డీ కూడా వేసి ఇప్పుడు వరకు కట్టినటువంటి ఎనభై కోట్ల రూపాయల్ని తిరిగిస్తారు. ఇక ఆ డబ్బు తీసుకుని కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఒక్కసారిగా కావ్యరాజ్ చేతుల్లో మొయ్యలేనంత బరువు చూసేసరికి రుద్రాణి, ఏంటది అందరికీ బట్టలు తెచ్చారా అని అంటుంది. అవును బట్టలే తెచ్చాం అని చెప్పి ఇక ట్రాలీ బ్యాగ్స్ తీసుకెళ్ళి సీతారామయ్య గదిలో పెడతాడు రాజు అయితే. ఏంటి రాజు ఇదంతా అనేసరికి, ఒక రకంగా చెప్పాలి అంటే ఒక సమస్య వచ్చి మనకి ఎనభై కోట్ల రూపాయల లాభాన్ని తీసుకొచ్చింది. ఒక సమస్య మనం ఏదైనా చేయగలము అని చెప్పి మనల్ని మనం ప్రూవ్ చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చింది. ఒక సమస్య మనల్ని ఎనభై కోట్ల రూపాయల నిల్వలోకి తీసుకొచ్చింది అంటాడు. ఏంటంటే అప్పుడు సీతారామయ్యకి జరిగిందంతా చెప్పేసరికి మొత్తానికి సమర్థులను నిరూపించుకున్నారు. ఇందులో మనం విడిపించాల్సిన ఆస్తుల వాల్యూ ఎంత ఉంది అంటే అంతా ముప్పై కోట్లే తాతయ్య, మిగతా యాభై కోట్లు మేమిద్దరం కలిసి సంపాదించిందే అంటాడు. దాంతో ఇక సీతారామయ్య, అందుకేనా మిమ్మల్ని సమర్థులు అన్నది, సమస్య సృష్టిస్తే తప్ప మీరు పని చేయలేరు అనుకున్నాను, దేవుడే సమస్యను సృష్టించి మీ చేత పని చేయించాడు అంటాడు సీతారామయ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.